మీకు ఐశ్వర్య రాయ్ కావాల్సి వచ్చిందా? మోడీపై రాహుల్ సెటైర్. విశ్వసుందరి ఐశ్వర్య రాయ్ అంటే ఆసక్తి చూపని వారు ఎవరుంటారు? యావత్ ప్రపంచానికి పరిచయం అక్కరలేని అందగత్తె. ఇక ప్రధాని నరేంద్ర మోడీ గురించి ఎవరికీ చెప్పాల్సిన పని లేదు. భార్యని వదిలేసి బ్రహ్మచారిగా బతుకుతున్నారు. అటు ఐశ్వర్య, ఇటు నరేంద్ర మోడీ ఎవరి దారిలో వారు పోతున్నారు. తాజాగా వారిద్దరిని లింక్ చేస్తూ కాంగ్రెస్ అగ్రనాయకుడు rahul gandhi చేసిన కామెంట్లు ఇంట్రెస్టింగ్ గా మారాయి. దేశంలో ఎంతో మంది ఉండగా మోడీ మాత్రం ఐశ్వర్య రాయ్ మీదనే చాలా ఆసక్తి కనబరుస్తున్నారని, స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తున్నారని రాహుల్ మండిపడ్డారు. మీకు ఐశ్వర్య రాయ్ కావాల్సి వచ్చిందా అని కూడా ప్రశ్నించారు. ఈ కామెంట్లు అటు రాజకీయ వర్గాల్లో, ఇటు సినీ వర్గాల్లో పెద్ద చర్చకు దారితీశాయి. అసలు rahul gandhi అంత మాట ఎందుకు అనాల్సి వచ్చింది అనే విషయంపై అంతా ఆరా తీస్తున్నారు. జోడో న్యాయయాత్రలో భాగంగా rahul gandhi ప్రయాగ్రాజ్ చేరుకున్నారు. ఈ సందర్భంగానే రాహుల్ విశ్వసుందరిని మోడీతో లింక్ చేసి మాట్లాడారు. అయోధ్య రామ మందిరంలో జరిగిన ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో దేశంలోని ఎందరో అర్హులను, అసలైన వారిని విస్మరించి అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య రాయ్ బచ్చన్ లాంటి వారిని ఆహ్వానించారని మండిపడ్డారు. వారిపై ఎందుకంత శ్రద్ధ అని ప్రశ్నించారు. అయోధ్య కార్యక్రమంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు చెందిన వారు ఎవరైనా కనిపించారా అంటూ కూడా నిలదీశారు. మోడీపై రాహుల్ ఇప్పటిదాకా అనేక రాజకీయ విమర్శలు చేశారు. అయితే గతం కన్నా భిన్నంగా ఐశ్వర్య రాయ్ మీద శ్రద్ధ ఎందుకంటూ చేసిన విమర్శలు మాత్రం హాట్ టాపిక్ గా మారాయి. ఐశ్వర్య అత్తమామలు అమితాబ్ బచ్చన్, జయా బచ్చన్లు రాజకీయాలతో సంబంధం ఉన్న సినీ ప్రముఖులే. అయితే ఐశ్వర్య మాత్రం ఎప్పటికీ రాజకీయాల జోలికి వెళ్లలేదు. సంబంధం లేకున్నా తనను రాజకీయాల్లోకి లాగుతున్నారని ఈ అందాల రాణి వాపోతున్నారట.